మాజీ అధ్యక్షుడు డిజే దయానంద్ గారు, మరి వేదిక ముందున్నటువంటి సామాజిక సేవా సంఘ కార్యకర్తలైనటువంటి జస్వాలం గారికి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ కార్యదర్శి కోచ్కర్ వేణు గారికి, బేతా శ్రీనివాస్ గారికి, సునీల్ గారికి, కాశీనాథ్ గారికి, అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరి ఈరోజు సీనియర్ సిటిజన్స్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మా యొక్క ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక సీనియర్ సిటిజన్స్ కు గౌరవంతో పాటు వారిని ఒక 10 మెంబర్స్ కి సన్మానం చేద్దామనేటువంటి గొప్ప సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. మరి సీనియర్ సిటిజన్స్ యొక్క ప్రాముఖ్యత దేశవ్యాప్తంగా చాలా ఉంటూ ఉంటది. ప్రతి ఒక్కరు కూడా సమాజం అభివృద్ధి చెందుతుందంటే ప్రధానమైనటువంటి కారణము సీనియర్ సిటిజన్స్. వారి యొక్క ముఖ్య ఆలోచన ద్వారా ఇట్టి సమాజము ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి అదే బెంజమిన్ హారిసన్ అనేటువంటి ఆయన యొక్క జన్మదినం ఈ రోజు ముఖ్యంగా వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన జ్ఞాపకార్థం ఇట్టి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా గర్వంగా ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పెద్దలకు, గురువులకు వీళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్స్ కి ఇట్టి సన్మాన కార్యక్రమం చేయడం వల్ల మాకు చాలా ఆనందదాయకము. మరి మీరందరూ కూడా ఆశీర్వాదం మాపై ఎల్లవేళ ఉండాలని చెప్పేసి ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
రోజనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో సీనియర్ సిటిజన్స్ కావాల్సినటువంటి సౌకర్యాలు అనియండి, సదుపాయాలు అనియండి, వాటన్నింటిని కూడా ప్రభుత్వము అటు కేంద్రము ఇటు రాష్ట్రము ఆలోచిస్తుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే అన్ని విధాల అనుకూల పరిస్థితులు ఉన్నట్లు నాకైతే అగుపడలేదు. ఎందుకంటే మరి మన దోషమో, ప్రభుత్వాల దోషమో, కార్యకర్తల దోషమో తెలియదు, కానీ అట్లా అనిపించింది నాకు. ఏదేమైనా మనం ప్రతిగా సీనియర్ సిటిజన్స్ అందరం కూడా ఐక్యంగా ఉండి, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఆర్మూర్లో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ సభ్యత్వము ఇటు సిటిజన్స్ 80-85% వాళ్ళే ఉన్నారు. మరి ఇలా మనం మంచి స్థితిలో ఉన్నాం. ఏదో కాస్త కూస్తో కొంతమంది ఇంట్లో పిల్లలతోనో బయట మిత్రులతోనో కష్ట కష్టాలు పడుతున్నారు తప్ప మిగతా వాళ్ళమంతా ఆనందంగానే ఉన్నామని చెప్పుకోవచ్చు, ఎటువంటి సాయాలు అందకుండా. పోతే నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం మన వంతుగా, మనకు ప్రభుత్వం ఇస్తుంది అది ఆశించద్దు, పక్కన పెడదాం. మన వంతుగా మనకు ఉన్న దాంట్లో వచ్చేటువంటి పెన్షన్ కానివ్వండి, ఇతరత్ర ఆదాయాలు కానివ్వండి, దాంట్లో కొద్ది శాతం కొంత మట్టుకు పేదలకు, అంగ వైకల్యం ఉన్నటువంటి సోదరులకు మనం సాయం చేయడం చాలా ముఖ్యం. అలాంటి అలవాట్లను అలవరుచుకుంటే మన యొక్క జన్మ కృపతీవ్రమవుతుందని చెప్పక తప్పదు.
ఓకే ఓకే. బాలో చేతి తీసి. మెల్ల మెల్లగా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.